నాకు 4000 వరకు అప్రూవల్ ఇచ్చారు. మనకు 3,529 రూపాయల వరకు మాత్రమే అకౌంట్లో వస్తుంది. ఇంకా స్టూడెంట్ నిపుణులకు మరియు సెల్ఫ్ ఎంప్లాయిడ్ నిపుణులకు కూడా అందుబాటులో ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మన మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. అక్కడ బ్రాంచ్ పర్సనల్ లోన్ యాప్ అని టైప్ చేయండి. మనకు కావాల్సిన instant loan యాప్ వస్తుంది. మీరు చూడవచ్చు ఎంతమంది డౌన్లోడ్ చేసుకున్నారు. కస్టమర్ రివ్యూస్ ఇంకా కస్టమర్ రేటింగ్ కూడా మీరు చూడొచ్చు. ఇప్పుడు ఈ ఇన్స్టెంట్ యాప్ని ఇన్స్టాల్ చేసి ఈ యాప్ ద్వారా instant loan ఎలా పొందాలో, ఇంట్రెస్ట్ రేట్ ఎలా ఉంటుందో, ఇంకా మనకు ఈ యాప్లో ఏ డాక్యుమెంట్స్ కావాలో, ఇంకా మీరు లోన్ తీసుకుంటే రీపేమెంట్ ఎలా చేయాలో ఫుల్ డీటెయిల్స్ రివ్యూ ఇప్పుడు ఈ వీడియోలో మీకు లైవ్ ప్రూఫ్తో మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ చేయండి. ఇప్పుడు ఈ యాప్ని నేను ఓపెన్ చేస్తున్నాను. యాప్ ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం instant loan పొందడానికి మనం ఆన్లైన్ పద్ధతి ద్వారా అప్లై చేయాల్సి ఉంటుంది. ఈ పేజీలో ఇప్పుడు మన యొక్క మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకు ఈ పేజీ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు instant loan పొందడానికి మన యొక్క ప్రొఫైల్ డీటెయిల్స్ అన్ని డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీకు ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇంకా బ్యాంక్ స్టేట్మెంట్ ఉంటే చాలండి. మీరు ఈ instant loan 10 నిమిషాల్లో మీరు పొందవచ్చు. ఈ లోన్ సర్వీస్ శాలరీ ఉన్న వ్యక్తులకు, ఇంకా చిన్న వ్యాపార యజమానులకు, ఇంకా స్టూడెంట్ నిపుణులకు మరియు సెల్ఫ్ ఎంప్లాయిడ్ నిపుణులకు కూడా అందుబాటులో ఉంటుంది. ఈ యాప్ ద్వారా మీరు 1,000 నుండి 2 లక్షల వరకు మీరు instant loan పొందవచ్చు. అన్ని డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత ఇప్పుడు అప్లై now option మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు సబ్మిట్ చేసిన వెంటనే ఆన్లైన్ డిజిటల్ పద్ధతి ద్వారా కస్టమర్ సర్వీస్ మన యొక్క లోన్ అప్లికేషన్ వెరిఫై చేసి అమౌంట్ అప్రూవల్ చేస్తారు. అప్లికేషన్ దరఖాస్తు కోసం మొత్తం ప్రక్రియ ఆన్లైన్లోనే జరుగుతుండటంతో కస్టమర్ సర్వీస్ మన యొక్క PAN card, CIBIL score verify చేసి అమౌంట్ అప్రూవల్ చేస్తారు. ఇంకా మీ యొక్క పాన్ కార్డు సిబిల్ స్కోర్ 700 నుంచి 900 లోపు కలిగి ఉంటే మీరు ఈ ఇన్స్టెంట్ లోన్కు అర్హులే. ఇప్పుడు మీరు చూడవచ్చు, నాకు 4000 వరకు అప్రూవల్ ఇచ్చారు. ఇప్పుడు ఈ యాప్లో ఇంట్రెస్ట్ రేట్ ఎలా ఉంటుందో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ చేయండి. ఒకవేళ మనం ఈ లోన్ తీసుకుంటే నెలవారీ తిరిగి చెల్లించడానికి 1 నుంచి 2 నెలల వరకు మాత్రమే ఈఎంఐ మనం కన్వర్ట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, దయచేసి ఒకసారి మీరు అన్ని డీటెయిల్స్ చూసుకుని తీసుకోవడం చాలా ఉత్తమం. ఒకవేళ మనం 4000 రూపాయల వరకు లోన్ తీసుకుంటే మనకు 3,529 రూపాయల వరకు మాత్రమే అకౌంట్లో వస్తుంది. ఇంకా ప్రాసెసింగ్ ఫీజు ఇంకా GST వచ్చేసి 471 రూపాయల వరకు ఉంటుంది. ఇంకా ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి వార్షికం 36% వరకు ఉంటుంది. అంటే 3% వరకు ఉంటుంది. ఫండ్ ఆమోదించబడిన వెంటనే బ్యాంక్ అకౌంట్లో 24 గంటల లోపు పంపిణీ చేయబడుతుంది. మీరు ఒకవేళ లోన్ తీసుకుంటే రీపేమెంట్ ఎలా చేయాలో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనకు బ్యాంకు ద్వారా ప్రతి నెల ఆటోడెబిట్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇంకా మనం UPI ద్వారా ఇంకా ఫోన్పే, గూగుల్ పే ద్వారా కూడా రీపేమెంట్ చేయొచ్చు. మీరు ఈ లోన్ తీసుకోవాలి అనుకుంటే అది మీ ఇష్టం. ఫ్రెండ్స్, దయచేసి ఒకసారి మీరు అన్ని డీటెయిల్స్ చూసుకుని తీసుకోవడం చాలా ఉత్తమం. మీరు ఈ లోన్ తీసుకోవాలి అనుకుంటే ఎమర్జెన్సీలో మాత్రమే తీసుకోండి. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ వీడియో కామెంట్ బాక్స్లో మీ యొక్క కామెంట్ ఎంటర్ చేయండి. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.